హల్లెలూయా. హల్లెలూయా అనలేదుగా, హల్లెలూయా అన్నారా? కొంచెం సంతోషంగా హల్లెలూయా, సంతోషం. సరే, మొదటి మాటగా లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. ఓకే, ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. సర్వసృష్టికి ఆధారభూతులైన మా గొప్ప దేవ, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసయ్య, ఈరోజు మేము ఏడు మాటల్లోని ఒక్కొక్క మాటను మేము తండ్రి నేర్చుకొని చుండగా మాకు సహాయం దయచేయండి. ఈ ఏడు మాటలు ఏడు సత్యాలను మేము నేర్చుకొని వాటిని నెమరు వేసుకుంటూ మిమ్మల్ని మహిమపరుస్తూ ఉండే గొప్ప ధన్యతను మా అందరికీ దయచేయమని యేసయ్య పరిశుద్ధామని అడిగి వేడుకొనుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఓకే, యేసు అంటే ఈ మొదటి మాటలో ఉన్న అర్థమైతే అందరికీ తెలిసిందే. ఎన్నో సంవత్సరాల నుంచి, అంటే నేను నాకన్నా ముందు మీరు చాలామంది ఉన్నారు, వినే ఉండి ఉంటారు. మొదటి మాట ఒక మూలార్థం ఏంటండి? క్షమాపణ, అంతేనా? ఇంకేమైనా కనపడుతుందా? క్షమాపణ. ఇది మనం మన జీవితంలో మనం చేయాల్సిన ముఖ్యమైన పని ఇదే. కానీ చాలా వరకు చాలామంది చేయరనమాట. బయటికి క్షమించాం అని చెప్తారు, కానీ లోపల అవతల వ్యక్తి చనిపోయేంత వరకు కూడా ఆ విషయం మనసులోనే ఉండిద్ది. మరి అది క్షమించినట్ట? అది క్షమాపణేనా? అవునా కదా? యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత పరిచర్య స్టార్ట్ చేసినప్పటి నుంచి చివరి వరకు కూడా ఎలా జీవించాలో మనకు నేర్పించారు. అవునా? ఎలా జీవించాలి, ఎందుకు జీవించాలి, జీవించిన వారు ఎక్కడికి వెళ్తారు అనే విషయాల గురించి మన దేవుడు కం క్లియర్గా చెప్పారు. అవునా కదా? అలాగే యేసుక్రీస్తు వారు చనిపోయేటం సమయంలో కూడా ఏడు మాటల్లో ఏడు విషయాలు, ప్రాముఖ్యమైన విషయాలు, ప్రతి క్రైస్తవుడు నేర్చుకోవాల్సిన విషయాలు. ఏదో వచ్చాము, విన్నాము, వెళ్ళాము అంటే కనుక మీరు ఇంక మనం ఇక్కడే ఉంటాం, పరలోక రాజ్యంలో అస్సలు ఉండనే ఉండం. చర్చికి వచ్చాము అంటే, వాక్యం వినటానికి వచ్చాము అంటే నువ్వు ఒక విషయం ఖచ్చితంగా నేర్చుకుని వెళ్ళాలి. అది నీ పని. నీ పని నువ్వు చేయకపోతే నీ పిల్లలు ఏం చేస్తారు ఇంకా? అవునా కదా? నువ్వు మనం తిన్నగా లేకుండా మన పిల్లల్ని తిన్నగా ఉండమని చెప్పే హక్కు మనకు ఉండిద్దా? ఉండదు. నీవు వాక్యం నేర్చుకోకుండా మీ పిల్లల్ని వాక్యం నేర్చుకున్నా నేర్చుకుంటారా? నేర్చుకోరు. నీకు క్షమించే గుణం లేకపోతే నీ పిల్లలకు క్షమించే గుణం వచ్చిద్దా? రాదు.
అర్థమవుతుందండి? సో యేసుక్రీస్తు వారు మనకు అనేక మూడున్నర సంవత్సరాల్లో అనేకమైన విషయాలు నేర్పించారు. అలాగే సిలువలో కూడా ఏడు మాటల్లో ఏడు విషయాలు నేర్పించాడు. మొదటి మాట మొట్టమొదటి మాట క్షమాపణ. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ యేసుక్రీస్తు వారిని సిలువ వేసిన తర్వాత వాళ్ళు ఆయన వస్త్రాల కోసం చీట్లు వేసుకుంటున్నారు. అవునంటారు కాదంట, చీట్లు వేసుకుంటున్నారు. అది తండ్రి అది యేసుక్రీస్తు వారు చూసి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు తెలియదు కాబట్టి క్షమించమంటున్నారు. ఓకే, తెలియని తప్పుకి క్షమాపణ ఉంటుంది ఇక్కడ ఉన్న దాన్ని బట్టి. మరి తెలిసిన తప్పుకి క్షమాపణ ఉండిద్దా? ఇన్ని సంవత్సరాల నుంచి చర్చికి వస్తున్నారు, ఇన్ని సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నారు, నీకు క్షమించే గుణం లేకపోతే ఆ జీవితం ఎందుకు ఇంకా? అవునా కదా? మళ్ళీ పైపెచ్చు ఒక్కొక్కరు అంటే ఎవరిని విమర్శించట్లేదు. మనం ఏది చేసినా నువ్వు పొద్దున పూట కళ్ళు తెరిచి రాత్రి కళ్ళు మూసుకుని పండుకునే సమయం వరకు నువ్వు ఏది చేసినా ప్రతీది కూడా పిన్ టు పిన్ రాయబడిద్ది. ఒక దినాన నువ్వు కానీ నేను కానీ ఏం చేయాలి? లెక్క అప్పచెప్పు వారమై ఉన్నాం, అవునా కదా? మరి అలాంటప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు? నీకు క్షమించే గుణం ఉందా లేదా? నేను ఎందుకు క్షమించాలి అనే గర్వంతో ఉన్నావు అనుకో, అది మన పతనమే. నేను ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్పి ముగిచ్చేస్తాను. క్షమించే గుణం ఖచ్చితంగా ఉండాలి, రక్షణ పొందిన వారైనా పొందని వారైనా. ఓకే, సరే, ఒక విషయం చెప్తాను. దినవృత్తాంతములు రెండవ దినవృత్తాంతములు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము నాలుగు ఇరవై ఆరవ అధ్యాయము నాలుగవ వచనం. ఇక్కడ ఒక వ్యక్తి కనబడతాడు, ఒక రాజు కనబడతాడు. ఆ రాజు పేరు ఉజ్జియా అన్నమాట. నాలుగవ వచనం చూడండి. అతడు తన తండ్రి అయిన
తన తండ్రి అమజ్యా చర్య అంతటి
అమజ్యా చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను.
యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తి ప్రవర్తించెను.
ఓకే, క్షమించే గుణం కలిగిన వాడు యథార్థముగా ప్రవర్తించాలి, ఉన్నది ఉన్నట్టుగా జీవించాలి. తప్పు చేస్తే క్షమించే గుణం ఉండాలి, గద్దించే గుణం ఉండాలి. ఇక్కడ ఉజ్జియా చూసినట్లయితే ఇతను తన తండ్రి ఎలా జీవించాడో ఉజ్జియా కూడా యాస్టీజ్గా అలాగే జీ జీవించాడు. యెహోవా దృష్టికి యథార్థముగా జీవించాడు. అలాగే బైబిల్లో మనం చూసినట్లయితే దేవుడు ఒక మాట అంటాడు నోవాహుతో, నీతిమంతుడు, నిందారహితుడు, దేవునితో నడిచినవాడు, దేవుని దృష్టికి దృష్టి ద్వారా కృప పొందినవాడు.
ఈ మాట నేను చెప్పింది కాదు, దేవుడు పైనుండి ఆకాశము నుండి భూమి మీద ఉన్న వ్యక్తులను చూసి సాక్ష్యం ఇచ్చాడు. అవునా కదా? అదే దేవుడు ఆకాశం పైనుండి నిన్ను నన్ను చూసి సాక్ష్యం ఇవ్వాలి. మరి నీ ప్రవర్తన ఎలా ఉంటుంది? క్షమించే విధానంగా ఉంటుందా? భక్తిపరుగా ఉంటున్నావా? నిందారహితుడిగా ఉంటున్నావా? నిందారహితుడు అంటే ఏ నింద లేనివాడు. కానీ మనకైతేనా మన మీద బోలెడు నిందలు, మన ఇంటి పక్కన వాళ్ళు వేస్తారు, మనతో ఉన్న వాళ్ళు వేస్తారు, మనతో నడిచి ఉన్న వాళ్ళు కూడా నిందలు వేస్తూనే ఉంటారు. ఆమె వేస్తుంది నువ్వు, నువ్వు వేస్తున్నావు ఆమె, సరిపోయారు, ఇద్దరికి ఇద్దరే. ఇలా ఉండకూడదు. దేవుడి ద్వారా సాక్ష్యం పొందాలి. దేవుడి దృష్టి నీ మీద ఉండాలి. దేవుడి దృష్టి నీ మీద ఉంటే ఆయన నీ గురించి సాక్ష్యం చెప్తాడు. ఇక్కడ ఈ వ్యక్తి ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే చూడండి, ఫస్ట్ నుంచి దేవుని దృష్టి ఆయన మీద ఉంది, యథార్థంగా ప్రవర్తించాడు. ఏం కావాలని దేవుణ్ణి అడుగుతూ ఉండేవాడు అనమాట. అలా అడుగుతూ ప్రతి యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవుణ్ణి అడుగుతూ ఉంటే ప్రార్థనలో దేవుడు అతను సహాయం చేస్తూ ఉంటాడు. సహాయం చేస్తున్నప్పుడు యుద్ధంలో గెలుస్తూ గెలుస్తూ ఫస్ట్ యథార్థంగా జీవించడం, తర్వాత ఆయన కీర్తి ఆ ఒక ఊరు వరకు వచ్చింది, తర్వాత దేశం అంతటా ఆయన కీర్తి పెరుగుతూ వచ్చింది. అలా పెరుగుతూ పెరుగుతూ ఉండే కొద్దీ అతనికి యుద్ధాలన్నీ లేక సైన్యం అంటే ఎనిమి శత్రువు వాళ్ళు ఏం చేశారంటే రొంకం పండించే వాళ్ళుగా ఉన్నారనమాట. అలా అటువంటి సిచ్యువేషన్లో ఇతని మనస్సున గర్వం ఏర్పడింది. నేను చెప్పేది ఏంటంటే క్షమాపణ విషయంలో గర్వం అనేది ఉండకూడదు. ఈ ఒక్క పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. అక్కడ దేవుడు ఏం చేశాడు? ఆయన బట్టల్ని చీట్లు వేస్తున్నా కానీ పైనుండి ఆకాశం నుండి చూసి మనకు చెప్తున్నాడు, అయ్యా మనల్ని హేళన చేసేవారు ఉన్నా కానీ నీకు క్షమించే గుణం ఉండాలి. నిన్ను హేళన చేస్తున్నా, నిన్ను అవమానపరుస్తున్నా, నీ గురించి ఇంకొకరికి చెప్తున్నా, ఏమి చేస్తున్నా నువ్వు చూసి దేవుడికి అప్పచెప్పు. అంతకన్నా గొప్ప విషయం ఇంకోటి లేదుగా. మనం అలా కాదు, మనం చూసి మన పక్కనోడు చెప్తాం, వాడు ఇంకోటి చెప్తాడు, వాడు ఇంకోటి చెప్తాడు, అదో సైకిల్ లాగా అందరూ తెలిసిపోద్ది. లాస్ట్ నీ జీవితం నీకన్నా నీ పక్కన వాళ్ళకే బాగా తెలిసిద్ది. ఎందుకు అలాగా? అవునా కదా? యేసుక్రీస్తు వారే ఆకాశం నుండి చూసి వాళ్ళు చేసే వాళ్ళు తెలియదు కాబట్టి క్షమించాడు. మరి ఇక్కడ ఈ వ్యక్తి చూడండి, ఉజ్జియా అనే వ్యక్తి మంచి జీవితం జీవిస్తూ హృదయాన ఏముంది? గర్వం ఉంది. అది ఎక్కడంటే పదహారో వచనం, అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనస్సున గర్వించి చెడిపోయెను. చూసారా? యథార్థంగా ప్రవర్తించిన వాడే, దేవుని దృష్టికి మంచిగా జీవించిన వాడే. నువ్వు రక్షణ పొందినది మొదలుకొని బాప్తీసం తీసుకున్న రోజు నుండి, బల్లలో చేవేస్తున్న రోజు నుండి ఇప్పటి వరకు కూడా, ఈ క్షణం వరకు కూడా, ప్రతి సెకండ్ కూడా దేవుడు నిన్ను పైన చూస్తూనే ఉంటాడు. ఎవరు చూడలే, నేను ఎంత భక్తి పరునని చెప్పి బాయ్స్ కాలర్ వేసినా, లేడీస్ చెంగిసిరినా దేవుడు చూస్తూనే ఉంటాడు. దేవుడు చూస్తూనే ఉంటాడు, అడుగుతాడు, నీవు చెప్పాలి.
ఇక్కడ కూడా ఇతను కూడా అంత మం దేవుడు మంచిగా ప్రవర్తించిన ప్రవర్తించినంత కాలము, దేవుని దృష్టికి మంచిగా జీవించినంత కాలము దేవుడు అతన్ని దీవిస్తూనే ఉన్నాడు, దీవిస్తూనే ఉన్నాడు. ఎప్పుడైతే తన సామ్రాజ్యం మొత్తాన్ని చూసుకొని తన మనస్సున ఏమొచ్చిందంట? గర్వము. మరి మనకేం వచ్చిద్దో? చాలా వస్తాయి. గర్వం వస్తుంది, అసూయ వస్తుంది, ద్వేషం వస్తుంది, చంపాలన్న కోపం వస్తుంది, రకరకాలుగా వస్తూ ఉంటుంది ఎమోషన్స్. అణిచివేయువాడు ధన్యుడు. ఓకే, ఇక్కడ చూడండి, అతడు ధూపపీఠం మీద ధూపం వేయుటకై యెహోవా మందిరంలో ప్రవేశించి తన ద తన దేవుడైన యెహోవా మీద ద్రోహము చేయగా. అంటే ఇక్కడ మనమే మనమే అనుకుందాం, ఇక్కడ ఉజ్జియా ప్లేస్లో మన పేరే పెట్టుకుందాం, మనమే ఉన్నాం, దేవుని బలలో చేయి వేస్తున్నాం, ప్రతి ప్రార్థన చేస్తున్నాం, వాక్యానుసారంగా జీవిస్తున్నాం. అలాంటి మనమే దేవునికి ద్రోహం చేస్తే ఏం జరిగిద్దంటే, ఇక్కడ ఉజ్జియాకి ఏం జరిగిందంటే, ఆ దోపార్తి తీసుకొని దేవుని మందిరం పైకి వెళ్ళి లేస్తా ఉన్నప్పుడు ఆకాశం నుండి దేవుడు చూసి అతని నుదుటి మీదకి కుష్ఠము, అంటే కుష్టి వ్యాధి వస్తుంది అనమాట. కుష్టి వ్యాధి వస్తుంది. అక్కడ చూడండి,
ఉజ్జియా ధూపము వేయుటకు
ఉజ్జియా ఉజ్జియా ధూపం వేయుటకు పంతొమ్మిది అండి. ధూపార్తిని చేత పట్టుకుని రౌద్రుడై యాజకుల మీద కోపము చూపెను. యెహోవా మందిరంలో ధూపాపీఠము ప్రక్కన అతడు ఉండగా యాజకులు చూచుకునేది ఉన్నప్పుడు అతను నొసట కుష్ఠరోగము పుట్టెను. అంటే ఉజ్జియా తను చేయకూడని పని చేశాడు. అక్కడ సిలువలో కింద వాళ్ళు తెలియకుండా చేశారు. తెలియకుండా చేసిన దానికి క్షమాపణ ఉంది. ఇక్కడ తెలిసి చేసిన దానికి ఎవరైతే పని వాళ్ళే చేయాలి. యాజకులు చేయాల్సిన పని యాజకులు చేయాలి, విశ్వాసులు చేయాల్సిన పని విశ్వాసులు చేయాలి, తండ్రి చేయాల్సిన పని తండ్రి చేయాలి, భార్య చేయాల్సిన పని భార్య చేయాలి, పిల్లలు చేయాల్సిన పని పిల్లలు చేయాలి. అది ధర్మం. ఈ ధర్మాన్ని మీరాడు ఎవరు? ఉజ్జియా. ధర్మాన్ని మీరిన ఉజ్జియాకి ఏం కలిగింది? కుష్టి వ్యాధి కలిగింది. అదే స్థితిలో నీవు నేను అంటే మనకేం కలిగిద్దో? భలే దేవుడమ్మా, పొద్దునుంచి అందరూ ప్రార్థన చేస్తున్నాను, నాకే ఈ రోగం వచ్చింది, నాకే ఇది కలిగింది, నీకే ఎందుకంటే నువ్వు ఏ రకంగా ఉన్నావో, దేవునికి అనుకూల దృష్టిలో నువ్వు ఎలా ఉన్నావు క్వశ్చన్ చేసుకోండి. అర్థమవుతుందండి? మొదటి మాట వాళ్ళు ఏమి చేయుచున్నారో తెలియదు కాబట్టి క్షమించమన్నాడు. ఇక్కడ ఉజ్జియా ఏం ఏం చేశాడు? తెలిసి కూడా తప్పు చేశాడు. నేను చెప్పేది ఏంటంటే అక్కడ తెలియని దానికి క్షమాపణ ఉంది, తెలిసి చేసిన దానికి క్షమాపణ లేదు అని చెప్తున్నాను. క్షమాపణ లేదు. సో అలా చేయకూడదు. నీకు ఏం చే అది ఎక్కడైనా కానీ, ఆత్మీయ విషయంలో అయినా కానీ, శారీరక విషయంలో కానీ, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, ఒప్పుకోవాలి. ఒప్పుకొని విడిచిపెట్టే ధన్యత. సో ఈ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం మనకి ఎల్లప్పుడూ క్షమించే గుణం ఉండాలి. మన మనసున గర్వం ఉండకూడదు. మనం దేవుని దృష్టికి యథార్థముగా జీవించాలి. అలా జీవించిన వాడికి క్షమించే గుణం వస్తుంది.
ఆ మాట చెప్పాలనుకున్నాను. దేవుడి కొద్ది మాటలు వెలుగుల్లో ఉంచి ఆస్వాదించును గాక. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి నిండు వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందామండి. మనం మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోక తండ్రి అయిన దేవా, మీకు వందనములు తండ్రి. నిజంగా తండ్రి, మొదటి మాటలో తండ్రి వీరేమి చేస్తున్నారో తెలియదు కనుక వీరు క్షమించండి అని వాక్యం సెలవిచ్చారు తండ్రి. తండ్రి వారు తెలియక తప్పు చేశారు, కానీ ఉజ్జియా రాజు తెలిసి తప్పు చేశాడు తండ్రి. తెలిసి తప్పు చేసిన దానికి క్షమాపణ లేదని మేము నేర్చుకుని ఉన్నాం తండ్రి. మొదటి మాటలో ఉన్న సత్యాన్ని మాకు నేర్పించినందుకు వందనములు తండ్రి. ఉజ్జియా వలె మేము ఉండకుండా నీ వలె ఉండి అనేక మందిని చేసిన తప్పులను క్షమిస్తూ మా తప్పులను కూడా ఇతరుల ద్వారా క్షమించబడేలాగున మాకు సహాయం దయచేయండి. ఈ మాట ద్వారా మాకు మంచి విషయాలు నేర్పించినందుకు మీకు మనసారా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ ప్రార్థన పాత్ర చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధమున అడిగి వేడుకొనుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.